అందరికీ నమస్కారం. ఏదో ఒక వివాదంతో రోజా ప్రతిరోజు కూడా వార్తల్లో నిలబడద్దే. బహుశా ఆ రోజు వార్తల్లో నిలబడిపోతే రోజాకి నిద్ర పట్టదేమో. తాజాగా 40 లక్షల రూపాయలు ఒక చైర్మన్ పదవి కోసం లంచం తీసుకుందనే ఆరోపణలతో ఈరోజు ఆ రోజా అయితే మరొకసారి వార్తల్లోకి ఎక్కింది. పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి కోసం ఒక ఎస్సీ మహిళ అయినటువంటి భువనేశ్వరి దగ్గర నుంచి తన సోదరుడు రోజా సోదరుడు కుమారస్వామి 40 లక్షల రూపాయలు తీసుకున్నాడు. 3 విడతలుగా డబ్బులు ఇచ్చాం కానీ చైర్మన్ పదవి అయితే మాకు ఇవ్వలేదు, 2 ఏళ్ల తర్వాత ఇస్తామన్నారు. 2 ఏళ్ల తర్వాత వెళ్ళి అడిగితే ఇదిగో అదిగో అంటూ కాలక్షేపం చేశారు. ఇక మాకు పదవద్దు, మా డబ్బు మాకు ఇవ్వాలంటే ఇవ్వకుండా ఆ అటు ఇటు తిప్పుతున్నారని చెప్పి ఈరోజైతే ఆ మహిళ రోడ్డు ఎక్కడం జరిగింది. అంటే వైసీపీలో లంచాలు లేనిదే పని జరగదు. ఏదో జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడాడు, విశ్వసనీయతని ఏదో లేకపోతే మా ప్రభుత్వంలో అసలు మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా రూపాయి లంచాలు ఇవ్వకుండానే పనులు జరుగుతున్నాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. అధికారుల సంగతి కాసేపు పక్కన పెడదాం. మీ నాయకులే లంచాలు లేకపోతే పనిచేసే పరిస్థితి లేదు. ఒక ఎస్సీ మహిళకు అది కూడా రిజర్వ్డ్ మున్సిపల్ చైర్మన్ పదవి ఇవ్వటానికి 70 లక్షలు డిమాండ్ చేశారు. చివరికి అది 40 లక్షలకు బేరం అయింది. 70 లక్షలు డిమాండ్ చేశారంటే మంత్రి రోజా దోపిడీ ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మనకు కనపడేవి కేవలం 1-2 మాత్రమే, కనపడకుండా తెర వెనక చాలా ఉంటాయి. ఇది కూడా ఏంటంటే తప్పని పరిస్థితుల్లో వాటి వడ్డీలు కట్టలేక అటు పదవి కూడా రాలేదని చెప్పి ఈరోజు వాళ్ళు రోడ్డుకి ఎక్కడంతో అసలు విషయం బయటపడింది. లేకపోతే ఈ విషయం మీకు నాకు ఎవరికీ తెలియదు కదా. ఇలాగ తెలియని విషయాలు చాలామంది ఉంటాయి, చాలా ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ పెద్దోళ్ళతో ఎందుకులే మనకెందుకులే తలనొప్పి మనల్ని ఇబ్బంది పెడతారేమో అనే ఉద్దేశంతో చాలామంది బయట పడని వాళ్ళు ఉంటారు. మొదటి నుంచి కూడా నగరి నియోజకవర్గంలో సొంత పార్టీ నేతలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. రోజా ఎమ్మెల్యే అయిన తర్వాత, అందులోనూ మంత్రి అయిన తర్వాత విపరీతంగా సంపాదించింది, 100 ఎకరాలు భూములు కొంది, డజన్ల కొద్దీ కార్లు కొందని చెప్పి అనేక విమర్శలు సొంత పార్టీ నేతలు చేస్తున్నారు. తన కొడుక్కి కూడా పుట్టినరోజు నాడు 2-3 కోట్ల రూపాయలు పెట్టి ఒక బెంజ్ కారును అయితే కొని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చాయి ఇవంతా? నీ ఎమ్మెల్యేగా నీ జీతం ఎంత, ఎమ్మెల్యేగా లేదా మంత్రిగా నీకు వచ్చేది ఎంత నెలకి? మరి బెంజ్ కార్లు ఎక్కడి నుంచి వచ్చాయి? సో కాబట్టి రోజా అవినీతి భోగోతం ఒక్కొక్కటిగా బయటపడుతుంది. తాజాగా పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి కోసం మొత్తం 22 వార్డులుంటే 17వ వార్డు నుంచి ఎస్సీ మహిళ అయినటువంటి భువనేశ్వరి ఏకగ్రీవంగా గెలిచింది. మిగతా అన్ని ఎన్నికలు జరిగితే ఇది మాత్రం ఏకగ్రీవంగా గెలిచింది. గెలిచిన తర్వాత రోజా దగ్గరికి వెళ్ళి మరి అడిగిందట, అమ్మ మరి గెలిచాను కదా, ఏమన్నా చైర్మన్ పదవి రిజర్వ్డ్ కదా, మరి నాకు ఇప్పించండి అని అడిగితే ఆ పుత్తూరుని నేను చూడట్లేదు, నా తమ్ముడు చూసుకున్నారంటే వాటాలు వేసి పంచుకుని ఉంటారు. వాటిని ముక్కలు ముక్కలు చేసి కుటుంబ సభ్యులందరూ పంచుకుని ఉంటారు. పుత్తూరుని నేను చూడటం లేదు, నా తమ్ముడు చూస్తున్నాడు, అక్కడికి వెళ్ళి మాట్లాడంటే ఆయన దగ్గరికి వెళ్తే మీరేనా చెప్పింది రోజా, మరి కొద్ది ఖర్చు అవుద్ది అంటే ఏమాత్రం ఖర్చు అవుద్ది అంటే 70 లక్షల రూపాయలు చూసుకోమని చెప్పారట. అదేంటయ్యా మేము ఏదో చిన్న చిన్నగా బతికేవాళ్ళం, ఎస్సీలో మా దగ్గర అంత డబ్బు ఎక్కడ ఉంటుంది, అంత మేము ఇచ్చుకోలేమంటే కాకపోతే మరి అవ్వదు అంటే మొత్తానికి 40 లక్షలకు తగ్గొట్టారు. అంటే ఒక 40 లక్షలు ఇవ్వండి, మీకు పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి మీకు ఇస్తాం. ఓకే, ఎన్నికలు అయిపోయాయి, అంతా బాగానే ఉంది. సడన్గా ఎన్నికలు అయిపోగానే చైర్మన్ రేసులో కొత్త వ్యక్తి వచ్చాడు. వీళ్ళు వెంటనే కొంగ తిన్నారు, ఇదేంటి డబ్బులు కట్టేసాం మనం ఆల్రెడీ, పదవి మనకన్నారు కదా, ఇప్పుడు వేరే ఒకరికి ఇచ్చారని చెప్పి అదరా బెదరా పరిగెత్తుకెళ్ళి అడిగితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవ్వాల్సి వచ్చింది, ఒక 2 ఏళ్ళు ఆగు, తర్వాత నీకు పదవి నీకు ఇస్తాం ఆ పదవిని, అతన్ని తప్పించి అన్నారట. సర్లే డబ్బులు ఇచ్చేసారు, చేసేది లేదు, ఆల్రెడీ పవర్లో ఉన్నారు, ఏం చేయాలో తెలియక సర్లే అని చెప్పి ఒక 2 ఏళ్ళు ఓపిక పట్టారు. ఆ తెచ్చిన అప్పుకు వడ్డీలు కట్టుకుంటా ఎట్టో కాలక్షేపం నెడుతున్నారు. 2 ఏళ్ల తర్వాత వెళ్ళి అడిగితే ఒక 3 నెలలు అన్నారట, 3 నెలలు ఆగి వెళ్ళి అడిగితే ఇంకొక 2 నెలలు అన్నారట. ఇలా కాలక్షేపం చేయడం మొదలుపెట్టారు. దాంతో అసలు టైం కూడా అయిపోయే పరిస్థితి. ఇప్పుడు అడిగితే ఏమన్నారంటే ఇక ఇప్పుడు లేదు, మరి వచ్చే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇద్దాం, ఈసారికి అయిపోయింది కదా అన్నారట. దీంతో వాళ్ళకి సీన్ అర్థమైంది, ఓహో మాకు పదవి అయితే రాదు, సరే మీరు వద్దు, మీ పదవులు వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత మీరు ఇవ్వద్దు, మా డబ్బులు మా మహాన్ పడేయండి, మేము వడ్డీలు కట్టలేకపోతున్నాం, ఇప్పుడు అందరం కలిసి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, మా డబ్బులు మాకు ఇవ్వండి అంటే నెల రోజులు అన్నారంట. అడిగి ఆగితే 2 నెలలు ఆగి వెళ్తే అడిగితే మళ్ళీ 10 రోజులు అన్నారంట, మళ్ళీ ఆగి వెళ్తే మళ్ళీ ఇస్తాంలే కంగారేంటి అన్నారంట. సో ఈ కుమారస్వామి ఇలా తిప్పుతుంటే హో ఈ డబ్బులు ఇచ్చే ఉద్దేశం లేదనుకుని ఈ అమ్మాయి డైరెక్ట్గా రోజాకే మెసేజ్ పెట్టింది వాట్సాప్లో, ఏమని, ఇలా పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి కోసం 40 లక్షలు ఇచ్చాను, నాకు పదవి ఇవ్వలేదు, 2.5 ఏళ్ల తర్వాత ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వలేదు, కాబట్టి మా దయించి మా డబ్బులు మాకు ఇవ్వండి, మేము అప్పులు తెచ్చాము, వాటిని వడ్డీలు కట్టాలని చెప్పి రోజాకు మెసేజ్ పెడితే రోజా వాట్సాప్లో మెసేజ్ చూసింది, బ్లూటిక్స్ వచ్చాయి, బట్ దానికి రిప్లై మాత్రం ఇవ్వలేదు. ఒకవేళ ఇక్కడ రోజా కన్నా ఈ విషయంతో సంబంధం లేకపోయి ఉండుంటే రోజా వెంటనే ఏం చేయాలి, ఎవరు నువ్వు, ఎవరికి డబ్బులు ఇచ్చావు, ఎవరిని అడుగుతున్నావు, ఏం తమాషాగా ఉందని చెప్పి ఖండించాలి. అవసరమైతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వీళ్ళెవరో ఇలాగా నాకు మెసేజ్ చేసి డబ్బులు ఇచ్చామన్నారు, ఒకసారి ఎంక్వైరీ చేయండి అని చెప్పి పోలీసులనైనా పంపాలి. కానీ రోజా ఎందుకు ఖండించలేదు? 40 లక్షలు ఇప్పుడు ఒక వ్యక్తి సడన్గా నాకు ఫోన్ చేసి నీకు 1,00,000 రూపాయలు ఇచ్చాను కదా ఇచ్చేయండి వెంటనే మెసేజ్ పెట్టాడు అనుకోండి, ముక్కు మొహం తెలియనాడు ఇవ్వకుండా, నేనేమంటా, ఎవరు నువ్వు తమాషాలు చేస్తున్నావు, నాకెందుకు డబ్బులు ఇచ్చావు, ఎప్పుడు డబ్బులు ఇచ్చావు, నా రా ముందుకు రా ఒకసారి మాట్లాడుకుందాం అంటా నేను అంటాను కదా. మరి ఒక మంత్రి అయి ఉండి మంత్రికి మెసేజ్ చేసినప్పుడు నీకు సంబంధం లేకపోయి ఉండి ఆ 40 లక్షలు నీకు ముట్టకపోయి ఉండుంటే నువ్వు ఎందుకు ఖండించలేదు అంటే ముట్టే ఉంటాయి ఖచ్చితంగా, 100కు 200% నీకు ముట్టాయి, ఆ విషయం నీకు తెలుసు. పుత్తూరు చైర్మన్ పదవి కానీ నీకు అర్థమైపోయింది, ఓహో ఇక ఒక ఎస్సీ మహిళను మనం మోసం చేసి ఆ 40 లక్షలు మింగేశాం కదా, వాళ్ళే మెసేజ్ చేశారని చెప్పి నీకు విషయం అర్థమయ్యా, నువ్వు మాట్లాడలేదు. సో రోజా కూడా స్పందించకపోవడంతో ఇక ఈ పంచాయతీ ఎవరు తెలుస్తారు, ఆవిడే మంత్రి, అంతకంటే పైన ఎవరు ఉంటారు, జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. దీంతో జగన్మోహన్ రెడ్డికి తెలియాలి, ఆవిడ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళనివ్వరు. అందుకనే మీడియాకు వచ్చి ఈరోజు ప్రెస్ మీట్లో నిన్న రోజా అసలు భాగవతం బయటపెట్టింది. దీనికి ఆధారాలు కూడా ఉన్నాయి. ఏ రోజైతే ఇప్పుడు ఎవరైతే కుమారస్వామి దగ్గర పనిచేసే సత్య అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి 3 విడతల్లో వీళ్ళ దగ్గర 40 లక్షలు పట్టుకెళ్ళాడు. వాళ్ళు డబ్బులు పట్టుకెళ్ళినప్పుడు వీడియోలు కూడా రికార్డ్ చేశారు. ఆ వీడియోలు కూడా వాళ్ళు బయట పెట్టారు నిన్న మీడియాకి. అదే సమయంలో వాట్సాప్లు ఏదైతే ఉన్నాయో వాట్సాప్ మొత్తం కూడా బయట పెట్టారు. అంటే ఆధారాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మరి రోజా మీద ఇప్పుడు చర్యలు తీసుకుంటారా తీసుకోరా? ఇది ఒక్కటే కాదు, గతంలో అంబటి రాంబాబు కూడా ఒక వ్యక్తి చనిపోయేది అతనికి ప్రమాద బీమా వస్తే ఎంతో డబ్బులు కడితేనే కానీ ఆ చెక్ ఇవ్వనని చెప్పి రాద్ధాంతం చేస్తే, సరే మంత్రి గారు అయితే ఇచ్చేస్తారులే, వీళ్ళు కింద వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని డైరెక్ట్గా మంత్రి దగ్గరికి వెళ్తే డబ్బులు ఇవ్వకుండా చెక్ ఎవరు ఇస్తారు, డబ్బులు ఇచ్చి చెక్ పట్టుకెళ్ళండి అన్నాడట అంబటి రాంబాబు. ఇలా అవినీతి భోగోతం, మంత్రి ప్రతి దానికి లంచం, మంత్రి కదలాలంటే లంచం, మెదలాలంటే లంచం, వాడు పని చేయాలంటే లంచం, చివరికి ఏదైనా సరే ఒక 10,000 రూపాయలు ఉద్యోగం ఇప్పించినా ఏ కాంట్రాక్ట్ ఉద్యోగం ఉన్నా దానికి కూడా లంచమే. లంచాలు లేనిదే ఈ ప్రభుత్వంలో పనులు జరగవు. నిన్నే జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఆ విశ్వసనీయత విలువలు మా ప్రభుత్వంలో లంచాలే ఉండవని చెప్పి. ఈ రోజు లంచాల భాగోతం బయట పడనే పడింది. సో నిన్న అసలు ఏం జరిగింది అనేది ఆ మహిళ, మళ్ళీ దీన్ని మీరు ఏ ప్రతిపక్షాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకోవచ్చు, ఆవిడ వైసీపీలోనే ఇప్పటికీ కౌన్సిలర్గా ఉంది, ఈ రోజుకి పార్టీలోనే ఉంది. ఆవిడే స్వయంగా ఆ రోజు ఏం జరిగింది అనేది వివరించింది. ఒకసారి మీరే వినండి ఏం చెప్పిందో.
నగరి నియోజకవర్గంకి సంబంధించి రోజా మేడం వర్గంలో నుంచి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి 17 వార్డు కౌన్సిలర్ నేను. 22 వార్డులకు గాను నేను ఒకే ఒక కౌన్సిలర్ ఎన్ఎంఎస్ అయ్యాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత నన్ను మా ఊరోళ్ళంతా ఎంచుకొని నా మీద నమ్మకంతో నన్ను ఎన్ఎంఎస్ చేశారు. నన్ను నా మేడం దగ్గర కలిశాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడం కలిశాను. కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పారు. చెప్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు, అన్నను కలువు వెళ్ళి అన్నారు.
సో వినపడిందా? గెలిచిన తరువాత వెళ్ళి రోజా గారిని గెలిస్తే మంత్రిని, రోజా గారు మరి ఇలాగ గెలిచాను మరి చైర్మన్ పదవి అంటే, నీకే చైర్మన్ పదవి, ఆ పుత్తూరు నియోజకవర్గాన్ని నేను చూడటం లేదు, ఆ అన్నం చూస్తున్నాడు, అన్న చూస్తున్నాడు, సోదరుడు అన్నో తమ్ముడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఎవరు ఆయన? కుమారస్వామి, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన మాట్లాడతాడని చెప్పి స్వయంగా రోజానే చెప్పింది. మళ్ళీ ఎవరో ఎవరు వాళ్ళు వీళ్ళు కాదు, రోజానే చెప్పింది. సో ఏం చెప్పి కుమారస్వామి దగ్గరికి వెళ్తే ఏం జరిగిందో చూడండి ఒకసారి.
అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న కుమారస్వామి అన్నను డబ్బులు డిమాండ్ చేశారు. అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు. సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో 3 విడతల్లో డబ్బులు ఇచ్చాను. నేను 40 లక్షలు ఇచ్చాను.
విన్నారా మీరు? వెళ్తే కుమారస్వామి డబ్బులు డిమాండ్ చేశాడు. వాస్తవానికి ఆయన డిమాండ్ చేసింది 70 లక్షలు. అయితే మేము అంత ఇంచుకోలేమని వీళ్ళు చెబితే అది 40 లక్షలకు కుదించారు. దాన్ని కూడా 3 విడతల్లో కుమారస్వామికి వీళ్ళు ఇవ్వటం జరిగింది. కుమారస్వామి అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి కన్నా రోజాకి అన్నా లేదా తమ్ముడు, ఆయన డీల్ చేశాడు ఈ మొత్తాన్ని. సో డబ్బులు అయితే ముట్టినాయి కదా. తర్వాత ఏం జరిగిందో చూడండి.
తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు.
ఏందన్నా ఈ విధంగా చేశారు, మమ్మల్ని ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారు అంటే రెండోసారి ఇస్తాను పోండి, 2 ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారన్న. తర్వాత 2 ఇయర్స్ తర్వాత తిరిగితే 2.5 సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు. మళ్ళీ 2.5 సంవత్సరం మళ్ళీ తిరిగాను, మళ్ళీ 2.5 సంవత్సరం తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు. అన్న ఇంకా చెప్పిన
విన్నారు కదా. తర్వాత అంతా అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత చైర్మన్ అభ్యర్థిని మార్చేశారు, మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిని. వెంటనే వెళ్ళి అడిగింది, అదేంటన్నా నాకు ఇస్తానన్నారు కదా, నా దగ్గర డబ్బులు కూడా తీసుకున్నారు కదా, మరి డబ్బులు ఇస్తానని ఎందుకు ఇవ్వలేదంటే ఆయన చెప్పాడంటే 2-2.5 ఏళ్ళ 2 ఏళ్ల తర్వాత ఇస్తాను అన్నాడట. సరే ఇక చేసేది లేదు, డబ్బులు చేతిలో పెట్టేసాక మనం చేసేదే ఉందని చెప్పి ఓపిక పట్టి ఎదురు చూస్తే ఇంకొక 6 నెలలు ఆగు, 2.5 ఏళ్ల తర్వాత ఇస్తాను అన్నారట. సర్లే పోయిందేముంది, ఇన్ని రోజులు ఉన్నా ఇంకొక 6 నెలలు ఆగలేమని చెప్పి 2.5 ఏళ్ళు ఆగితే తర్వాత వెళ్ళి అడిగితే ఇప్పుడు వ్యాధి లేక అయిపోయింది కదా, వచ్చే ఎన్నికల్లో గెలుస్తాం అప్పుడు ఇస్తామని చెప్పి చెప్పాడంట. అప్పుడు ఏం జరిగిందో చూడండి.
డిమాండ్లన్నీ అయిపోయినాయన్న, టైం అంతా అయిపోయింది, వద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు, మా అమ్మంటే మాకు ఇప్పించేయండి అని, దయచేసి ఇప్పించేయండి అని అడిగానన్న నేను. అడిగితే ఈరోజు రేపు, ఈరోజు రేపు, ఈరోజు అయిపోతుంది, ఈరోజు 2 నెలలు టైం అడిగాడు అతను. 2 నెలలు టైం ఇచ్చాము, 2 నెలలు తిరిగాము. 2 నెలల తర్వాత కూడా మళ్ళా తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము, ఇప్పుడే కదా.
సో విన్నారు కదా, డబ్బులు ఇమ్మని అడిగితే 2 నెలలు ఆగమన్నాడు, 2 నెలలు టైం ఇచ్చి ఆగారు. తర్వాత వెళ్ళి అడిగితే మళ్ళీ ఒక నెల ఆగమన్నాడు, మళ్ళీ నెల ఆగి వెళ్తే ఇస్తాంలే, ఇక ఈసారి బెదిరింపులు, ఇస్తాంలే ఎక్కడా ఉన్నాం కదా, ఏం ప్రతిసారి తిరుగుతున్నారే నాటకాలు అని చెప్పి ఈ టైపు బెదిరింపులు. ఇక ఇది పట్టలేక ఇక ఈయనతో మనకు తెమలదని చెప్పి అప్పుడు వాట్సాప్ మెసేజ్ డైరెక్ట్గా రోజాకి పెడితే రోజా వాట్సాప్ మెసేజ్ చూసి ఎప్పటి వరకు కూడా రిప్లై ఇవ్వలేదు. నేను ఇందాక అదే చెప్పింది, నిజంగా రోజాకి అమౌంట్తో సంబంధం లేకపోవడం ఉంటే వెంటనే ఖండించి ఉండాలి, నువ్వు డబ్బులు ఎవరికి ఇచ్చావు ఎవరిని అడుగుతున్నావు అని చెప్పి ఖండించి ఉండాలి. రోజాకి ముట్టినాయి కాబట్టి ఈరోజు అడగలేదు. అంటే వైసీపీ పాలనలో మరి ఇందులో జగన్మోహన్ రెడ్డి వాటా ఎంత ఉందో లేదా ఇంకా అందులో మిగిలిన వాళ్ళ వాటా ఎంత ఉందో మనకైతే తెలియదు. డిమాండ్ మాత్రం 40 లక్షలు. మనం మాట్లాడుకునేది కేవలం ఒక మున్సిపల్ చైర్మన్ పదవి గురించి. అలాంటివి ఎన్ని పదవులు ఉంటాయి, ఎంతగా అమ్ముకుని ఉంటారు, ఎంత పోగేసుకుని ఉంటారు అంటే ప్రతిదీ లంచం లేనిదే వైసీపీలో జరగదు. ఇది లంచాల ప్రభుత్వం అనటానికి ఇదొక ఉదాహరణ. గతంలో అంబటి రాంబాబు ఆయనైతే చనిపోయిన శవాల మీద చిల్లరేరుకునే పరిస్థితి. ఒక పేదవాడు చనిపోతే వచ్చిన ఆ బీమా పరిహారాన్ని ఇవ్వటానికి, చెక్ ఇవ్వటానికి కూడా నువ్వు డబ్బులు ఇచ్చి చెక్ పట్టుకెళ్ళనే పరిస్థితి. ఇంతగా దిగజారిపోయి బతుకుతున్నారు అంటే మరి వైసీపీ నేతలు అర్థం చేసుకోవాలి, వాళ్ళు ప్రజలు ఎందుకు గెలిపించారు, వాళ్ళు ప్రజలకు ఏం చేశారు, దోచుకోవడానికి గెలిపించారా లేదా ప్రజలకు ఏదైనా చేతనాయం చేయడానికో. ఒక ఎస్సీ మహిళ, జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పి గుండెలు బాదుకుంటాడే, ఆ ఎస్సీ మహిళ దగ్గర 40 లక్షలు వసూలు చేశారు, ముక్కుపిండి వసూలు చేసి ఈ రోజుకి ఇవ్వాల. ఆవిడ ఒకటే చెప్తుంది, మేమైతే అప్పుకు తెచ్చాం, వడ్డీలు ఇప్పుడు దాకా తలా తోకటి పెట్టి తాకట్టు పెట్టి అటో కట్టాం, ఇక కట్టే పరిస్థితి లేదు, మా డబ్బులు మాకివ్వండి, అసలు సంగతి దేవుడు ఎరుగు, మా వడ్డీ సంగతి దేవుడు ఎరుగు, అసలైనా మాది మాకివ్వండి, లేని ఎడల మేమంతా ఆత్మహత్య చేసుకోవడమే తప్ప మాకు గత్యంతరమే లేదని చెప్పి ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి. మీడియా ముందుకు ఎందుకు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డిని కలిసి విన్నవించే స్తోమత వీళ్ళకి లేదు కాబట్టి, వీళ్ళని అక్కడ దాకా వెళ్ళనివ్వరు కాబట్టి మీడియా ద్వారానైనా జగన్మోహన్ రెడ్డి దగ్గరకో లేదా ఇంకొక పెద్ద దగ్గరకో వెళితే తమకు న్యాయం జరుగుద్దనే ఒక ఉద్దేశంతో ఈ రోజైతే ఆ మీడియా ముందుకు రావడం జరిగింది. దీంతో అసలు భాగోతం బయటపడింది. ఇలా బయట పడని వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకేం తెలుసు. ఇప్పుడంటే ఇప్పుడు బయటపడింది. చాలామంది నేను ఇందాకే చెప్పా, పోతే పోనీలే పెద్దవాళ్ళతో మనకెందుకు, వాళ్ళు ఇబ్బంది పెడతారు, జీవితాంతం మనం ఇబ్బంది పడాలా, కేసులు పెడతారు, లేకపోతే ఇంకోటి పెడతారు, ఆర్థికంగా దెబ్బతీస్తారు, సరే పోతే పోనీలే అని చెప్పి 5 లక్షలు 10 లక్షలు ఇచ్చి ఎంతోమంది వదిలేసుకున్న వాళ్ళు ఉంటారు. మరి రోజా ఇది మోసం అనాలా లేదా? డబ్బులు తీసుకుని కూడా 40 లక్షలు ఒక ఎస్సీ మహిళ నుంచి వసూలు చేసి కూడా వేరొకరికి అంతకంటే ఎక్కువగా అమ్మేసుకుంది. మరి వేరొకరికి ఇచ్చారంటే అమ్ముకోవడం కాదు అది. ఇక్కడ 40 లక్షలు గుంజారు, 40 లక్షల కంటే ఎక్కువ ఎవరో ఇచ్చి ఉంటారు, 50 లక్షలు 60 లక్షలు ఇచ్చి ఉంటారు, దానికి అమ్మేసి ఉంటారు పదవిని. మరి అంతే కదా. లేకపోతే డబ్బులు తీసుకున్న తర్వాత ఒక మంత్రి మాట ఇచ్చిన తర్వాత దాన్ని అమ్మేయటం అంటే అంతకంటే నీచం, అంతకంటే ఘోరం ఉంటుందా? డబ్బులు తీసుకోవటమే ఏదో పని, సరే తీసుకున్న తర్వాత మాట మీదైనా నిలబడ్డారా? అంటే వీళ్ళ చిత్తశుద్ధి ఎలా ఉంటుందంటే చేతులు డబ్బుల కోసం ఎంతకైనా దిగజారుతారు. రోజా ఇలాంటి రోజా పవన్ కళ్యాణ్ మీద విమర్శించడం, చంద్రబాబు మీద విమర్శించడం, లోకేష్ మీద విమర్శించడం, మన కింద నలిపి ఎవరికీ కనపడదు. మనం పక్కన వాళ్ళు విమర్శిస్తాం. చంద్రబాబు నాయుడు లంచం తీసుకున్నాడా, పవన్ కళ్యాణ్ లంచం తీసుకున్నాడా, లోకేష్ ఏమైనా లంచం తీసుకున్నాడా? ఎవరన్నా వచ్చి చెప్పారా? మా దగ్గర వాళ్ళు మంత్రులుగా చేశారు, ముఖ్యమంత్రులుగా చేశారు కదా. చంద్రబాబు ముఖ్యమంత్రి చేశాడు 14 ఏళ్ళు, లోకేష్ 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, ఎమ్మెల్సీగా చేశాడు. ఏ రోజైనా సరే వీళ్ళు మా దగ్గర లంచం తీసుకున్నారని ఎవరిని వచ్చారా? మరి నీ దగ్గర అంబటి రాంబాబు దగ్గర లంచాలు వసూలు చేశారని చెప్పి బాధితులు ఎలా బయటకు వస్తున్నారు? అలాంటి మీరు వాళ్ళని విమర్శించడమా? మీరు చేసేదే అవినీతి అక్రమాలా? మళ్ళీ లెగిస్తే ఇప్పుడు తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుంటుంది. ఈ పాప సొమ్ములు ఏమైనా కథ అందులో వేస్తుందేమో మరి. రోజా మీద ఇంకొక ఆరోపణ కూడా ఉంది. తిరుపతికి ఆ వెనకమాల ఒక 20 మందినో 30 మందినో తీసుకెళ్లి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్న ఆరోపణ ఉంది. మొదట్లో అయితే సరే ఇదేదో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ ఏమోలే, సరే మరీ దిగజారిపోయి వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు తీసుకుంటుంది అని నేను అనుకునేవాడిని. సాధారణంగా ఓ మంత్రి అయి ఉండి వాళ్ళు తిరుపతి తీసుకెళ్తే డబ్బులు ఎందుకు తీసుకుంటుందిలే, ఇదేదో ఆరోపణ అయి ఉంటుందిలే, రాజకీయ ఆరోపణ అని నేను అనుకునేవాడిని. కానీ కాదు, నిజం అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుందిగా, రోజా తిరుపతికి కూడా జనాన్ని తీసుకెళ్ళి డబ్బులు వసూలు చేసి ఉండొచ్చు. ఆల్రెడీ అప్పుడు గతంలో తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. మొదట్లో నమ్మలా, కానీ ఇప్పుడు పరిస్థితిని చూస్తే నమ్మాల్సిన పరిస్థితి. మాట మీద కూడా నిలబడలేదు వీళ్ళు. పైగా కొడుకు 2-3 కోట్లు పెట్టి పెంచుకోరు, ఏడ నుంచి వచ్చే డబ్బు? ఇలా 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 ఎస్సీ ఎస్టీల ఆ కడుపు కొట్టి పొట్ట కొట్టి వాళ్ళు ఉసురు పోసుకుంటే వచ్చినాయి ఆ డబ్బులు. జగన్ రోజాకి వందల ఎకరాలు డజన్ల కొద్ది కార్లు ఎలా వచ్చాయి? ఆరోపణలు ఉన్నాయి కదా, కాదని రోజా ఖండించిందా? తన ఆస్తులన్నీ బయట పెట్టే దమ్ముందా? లేదు. ఇది వైసీపీ నేతల అవినీతి భోగోతం. ముఖ్యంగా రోజా కానివ్వండి, ఆ సోదరుడు కానివ్వండి, నగరీ నియోజకవర్గంలో విచ్చలవిడిగా దోచుకుంటున్నారు. అందుకనే సొంత పార్టీ నేతలే రోజా అక్రమంగా అన్యాయం సంపాదించింది, నాయకుల్ని కార్యకర్తలను పట్టించుకోలేదు, దోపిడీయే పరమావధిగా బ్రతుకుతుందని చెప్పి తీవ్ర విమర్శలు చేసింది. అందుకే మరి జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి చింతకాయ పచ్చడి లాంటి కబుర్లు చెప్పడం కాదు, ఇప్పుడు రోజా రెడ్ హ్యాండెడ్గా దొరికింది, ఆధారాలతో సహా దొరికింది, ఒక దళిత మహిళ దగ్గర డబ్బులు వసూలు చేసి దొరికిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చర్య తీసుకుంటాడు? గతంలో అంబటి రాంబాబు దొరికితే మాత్రం ఏం తీసుకున్నాడు, ఇప్పుడు రోజా దొరికితే మాత్రం తీసుకోవడానికి, అందులో రోజా సొంత సామాజిక వర్గం అయ్యే అసలు తీసుకోడు ఆయన. సో ఇది వైసీపీ నేతల భాగోతం. రేపైనా సరే ఎన్నికల్లో ఆలోచించి ఓటేయింది. ఎందుకంటే వైసీపీ నేతలకు ఓటేస్తే ఇదిగో ఇలాగా దోచుకోవడానికే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. అభివృద్ధి అనే పదం వాళ్ళకి తెలియనే తెలియదు. ప్రజలు అనే పదం వాళ్ళు గెలిచే వరకు ఓట్లప్పుడే తప్ప తర్వాత ఎప్పుడు వాళ్ళకి ప్రజలు గుర్తురారు.
కాబట్టి వచ్చే ఎన్నికల్లోనైనా ఆలోచించి ఓటు వేయండి.